హలో ఎవరివన్, ప్రముఖ కాగ్నిజెంట్ కంపెనీ నుంచి మీరు ఎలాంటి డిగ్రీ చేసినా సరే, బీఏ, బీకామ్, బీఎస్సీ ఎలాంటి డిగ్రీ చేసినా సరే అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకునే విధంగానే ఎలాంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా అవసరం అయితే లేదు. డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనిస్తే స్క్రీన్ మీద ఇప్పుడు మనకి walk in drive for semi voice process freshers and experience. కాబట్టి మీరు ఫ్రెషర్స్ అయినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, మీరు జాబ్లో ఉన్నా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కాగ్నిజెంట్ కంపెనీ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక శాలరీ వివరాలు అయితే మెన్షన్ చేశారు. ఒకసారి మీరు ఇక్కడ గమనిస్తే మనకి 2.75 lakhs నుంచి 4.5 lakhs per annum అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేసి శాలరీ వివరాలు అయితే. మీకు జాబ్ లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది మన తెలంగాణ స్టేట్లో. మొత్తం చూసుకుంటే 80 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నట్లుగా నోటిఫికేషన్ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో తర్వాత ఈ జాబ్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇక్కడ ఇచ్చారు మనకి. స్కిల్స్ రిక్వైర్డ్ చూసుకుని ఇక్కడ మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, English communication skills and interpersonal skills బాగుండాలి, మ్యాండేటరీ కాంపిటెన్స్ అనేసి ఇచ్చారు ఇక్కడ. అంటే good English conversation with logical ability, data interpretation అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రీడింగ్ అండ్ కంపోజిషన్ బాగుండాలి, రీసెర్చ్ స్కిల్స్ ఉండాలి, జనరల్ అవేర్నెస్ ఉండాలి. వర్కింగ్ టైమింగ్ చూసుకుంటే ఇక్కడ మీకు should be able to work in different shift and locales depending on the business requirement. ఓకేనా? సో మీకు బిజినెస్ రిక్వైర్మెంట్ బట్టి మీకైతే జాబ్ టైమింగ్స్ అయితే ఉంటాయి అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. అది కూడా మీకు షిఫ్టింగ్ వైజ్ అయితే ఇస్తామని నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. మీకు సాధారణంగా ఎంఎస్ ఆఫీసు, ఎంఎస్ ఎక్సెల్ లాంటి మీకు అంటే కంప్యూటర్ స్కిల్స్ అయితే ఉండాలి అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే క్లియర్ ఇక్కడ మీరు గమనిస్తే మనకి క్లియర్గా గ్రాడ్యుయేట్ లెవెల్. ఓకేనా? సో మీరు ఏ డిగ్రీ చేసినా సరే, బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ చేసినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ రోల్ చూసుకుంటే వాయిస్ బ్లెండెడ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. అంటే బీపీఓ డిపార్ట్మెంట్స్ కాల్ సెంటర్ పోస్టులు మేబీ క్లియర్ మెన్షన్ చేశారు కదా. డిపార్ట్మెంట్ కూడా మన కస్టమర్ సక్సెస్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నట్లుగా నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. ఎంప్లాయ్మెంట్ చూసుకుంటే మీరు ఫుల్ టైం ఉంటుంది, అదే పర్మనెంట్గా కూడా మీకు అది జాబ్ అయితే ఉండడం జరుగుతుంది. రోల్ కేటగిరీ చూసుకుంటే వాయిస్ బ్లెండెడ్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. అంటే ఆ కేటగిరీలో మీకు అయితే జాబ్ అయితే ఉంటుంది. మీరు ఏ డిగ్రీ చేసినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కీ స్కిల్ చూసుకుంటే చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఎంఎస్ ఆఫీస్ సంబంధించి ఎంఎస్ స్కిల్స్ కానీ, కాంపోజిషన్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి నోటిఫికేషన్ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనకి అబౌట్ the company గురించి కొంచెం ఇచ్చారు, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఈ విధంగా మనకు నోటిఫికేషన్ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తానని చెప్పాను కదా. సో ఇంటర్వ్యూ ఎలా కండక్ట్ చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తారంటే నోటిఫికేషన్ క్లియర్ మెన్షన్ చేసి ఇక్కడ మీరైతే గమనిస్తే మనకి టైం అండ్ వెన్యూలో మీకు 12th April అమ్మ, ఈ మంత్ 12th April మీకైతే 10 AM to 12 PM మధ్య మీకైతే కాగ్నిజెంట్ కంపెనీలో మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరైతే గమనిస్తే మన Cognizant technology solution, flat number 2426, financial district. So తర్వాత చూసుకుని ఇక్కడ మనకి Nanakramguda village, Manikonda, Gachibowli, Hyderabad, Telangana 500032 అనే ఈ యొక్క అడ్రస్లో మీకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలమ్మా, ఓకేనా. సో అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉంది కదా మీకు naukri.com login ఉంటే మీరు డైరెక్ట్గా లాగిన్ టు అప్లై అని చేసి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు naukri.com login లేకపోతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని అప్లై అయితే చేసుకోవచ్చు, నో ఇష్యూ, ఓకేనా. సో మీకు అప్లై లింక్ కింద కామెంట్ చేస్తాను, కానీ డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. మంచి మీకు 12th 100% మీరు జాబ్లో అయితే ఉంటారమ్మా. మంచి MNC company. So don't miss it. So thank for watching this video.